భీమిలి మండలం తాటితూరు పంచాయతీ ప్రాంతంలో బుడుమూరు సోమేశ్వరరావు, ఆకిరి మహేష్ కష్టాల్లో ఉన్న కుటుంబానికి మానవతా సహాయం అందించారు. సామ్యవలన గ్రామానికి చెందిన గుడిసి అనురాధ కుమారుడు పవన్ 9వ తరగతి మరియు కుమార్తె వెన్నెల 6వ తరగతి చదువుతున్నారు. స్కూల్ కమిటీ చైర్మన్ బాబు పిల్లల పరిస్థితిని చూసి నిత్యావసర సరుకులు అందించి, తరువాత మహేష్తో కలిసి గృహానికి కరెంటు మీటర్, వైరింగ్ కోసం 10,000 రూపాయలు అందజేశారు. ఉపాధ్యాయులు కూడా ఈ సహాయానికి 2,000 రూపాయలు హామీ ఇచ్చారు.
మాట్లాడుతున్నప్పుడు ఆవిడ కళ్ళ నీరు వస్తుంది. మనం తల్లిదండ్రులకి మీరు ఎవరు వాల్యూ ఎవరు? మన చైర్మన్ గారు కూడా ఎన్నిసార్లు బాధపడుతూనే ఉంటుంటారు. ఎందుకంటే మీరు ఏం చేస్తారో నీకేం తెలుసులే, ఏ ఊరుకో అదే మాట అంటారు తప్ప వాళ్ళకి తెలియకే కదా మిమ్మల్ని ఈ విధంగా చదివిస్తున్నారు. వాళ్ళు చదువుకోలేక అప్పట్లో ఇన్ని సౌకర్యాలు లేకపోవడం వలన వాళ్ళు చదువుకోలేకే మిమ్మల్ని చదివిస్తున్నారు. ఎంత కష్టపడి వాళ్ళు తెల్లవారు వెళ్ళి సాయంత్రం వరకు కూలి పని చేసుకొని వస్తుంటే మీరేమో హాయి హాయిగా తిరుగుతున్నారు. చదువు మీద దృష్టి లేకుండా ఉన్నది. తల్లిదండ్రులు అయితే గౌరవం లేదు, ఉపాధ్యాయులు అయితే గౌరవం లేదు. ప్రస్తుత సమాజంలో ఉన్న మీరు అవి చూస్తూ సినిమాలు చూసి వాటిని చూసి ఏ హీరోలు అనుకుంటారు కదా, ఆ హీరోలు కూడా ఎంతో కష్టపడితే కానీ.
భీమిలి.